నేను పార్టీ పెట్టకపోతే, నేను దూకి రాకపోతే, ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఈరోజు ఇది పరిష్కారం ఎన్ని మంది మాటలు, ఒక పుస్తకం వచ్చి ఒకళ్ళు రీసెర్చ్ చేసి ఒక డాక్టర్ దీనికి ఒక ప్లాజిబుల్ అని అనుకోవట్లేదు, ఒక పాసిబుల్ సొల్యూషన్ ఆయన ఈ రోజున ఎఫర్ట్ పెట్టారంటే ఎప్పుడు కదలిక చాలా చిన్నగా ఉంటుంది. ఈరోజు మనం జస్ట్ ఒక బుక్ రూపంలో ఉన్నది, రేపు పొద్దున మనం నిజంగా దీన్ని కనుక చేయగలిగితే ఈ ఎక్స్ట్రాడినరీ అచీవ్మెంట్ ఎలా వచ్చిందంటే ఒక 5 మంది కుర్రోళ్ళ ద్వారా వచ్చింది. 5 మంది కుర్రోళ్ళు వాళ్ళు స్టార్ట్ చేసింది ముందు కోపం వస్తే బాధ వస్తే స్టార్ట్ చేసి, కానీ నేను నాయకుడికి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను లాజికల్ ఎండ్కి పట్టుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు గత ప్రభుత్వం నాయకులు చూడండి, వాళ్ళు ఒక ఇల్లు కావాలనుకున్నప్పుడు వాళ్ళు లాజికల్ ఎండ్కి పట్టుకెళ్ళిపోయి 453 కోట్లతో ఇల్లు కట్టేసుకున్నారు వాళ్ళు. అది వాళ్ళ లీడర్షిప్, అది వాళ్ళ కమిట్మెంట్. అది మన కమిట్మెంట్ ఏంటి? సింపుల్ తేడా మనకిను వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పార్టీకి తేడా ఏంటంటే, వాళ్ళు మాకు ఈ మైనింగ్ కావాలి, ఈ బాక్సైట్ మైనింగ్ కావాలి, కాంట్రాక్ట్ అంతా లాజికల్ ఎండ్కి పట్టుకెళ్ళిపోతారు. మనం ఏమనుకుంటాం, ఉద్దానికి పరిష్కారం కావాలి, will find a logical end to it. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు గుంతలు ఉన్నాయి, ప్రతి ఊర్లో గుంతలు ఉన్నాయి, కానీ అందరికీ కలిపి తెలియట్లేదు. మన ఈ ఉమ్మడి సమస్య మన అందరం భాగస్వామ్యంలో ఎలా చెప్పాలంటే, గుడ్ మార్నింగ్ సీఎం అని ఒక ప్రోగ్రాము స్టార్ట్ చేయాలంటే నేను ఒకరిని పార్టీ పెడితే సరిపోదు. పార్టీలను నడపగలిగి, వ్యవస్థని నడపగలిగి, సమస్యల్ని గుర్తించగలిగి, దాన్ని ఒక స్ట్రక్చర్ రూపంలో ఇవ్వగలగాలి, దీన్ని ఇట్లా వాడచ్చు అనేది చాలామంది అనుభవజ్ఞులైన నాయకులు కావాలి. సో మనోహర్ గారు లాంటి ఒక పెద్ద స్థాయి నాయకులు నన్ను ఆయన చాలా కాల పరీక్షలు పెట్టి, నువ్వు చేయి, నువ్వు చెప్తాను అసలు నువ్వు ఏం చేస్తావో చెప్పు అని చెప్పి అన్ని పరీక్షలు పెట్టిన తర్వాత వచ్చిన తర్వాత ఆయన పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో ఆయన చూపించినంత చొరవ, ఆయన తీసుకున్నంత బాధ్యత చాలా ఇంకెవరు తీసుకోలేకపోయారు. ఎందుకంటే మనకి మీరందరూ అంటే నాకేమైపోతుందంటే ఒకసారి మనుషులు అందరినీ కలవాలి అంటే ఒక్కసారి అందరి మీద పడిపోయిన సినిమా నా బలం. సినిమా వల్లే నేను ఇంతమందికి చేరువయ్యాను. అదే ఒక రాజకీయ నాయకుడిగా మొదలు పెట్టాలంటే మేము ఒక 40 ఏళ్ళు పట్టేదేమో, నా నెక్స్ట్ జనరేషన్కి ఉండేదేమో. కానీ నేను సినిమా అని యాక్టర్ అవ్వడం వల్ల ఏంటంటే ఇదే కన్సర్న్ నాకు ఉండి, ఇదే కన్సర్న్ తోటి నేను యాక్టర్ కాకుండా చేయాలంటే ఒక 4 దశాబ్దాలు పట్టేదేమో. సినిమా వల్ల అది 50%కి వచ్చింది. కాదు, దాంతోపాటు సమస్యలు ఏమొచ్చినాయి అంటే ఒకేసారి అందరం మీద పడిపోతారు. ఇందులో ఇప్పుడు డాక్టర్ గారు విజయ్ గారు ఉన్న మనోజ్ గారు, సారీ మనోజ్ గారు కలవాలంటే సినిమా అభిమానంతో వచ్చే మనుషులను కలవలేరు ఆయన.
ఆయనకి రావాలంటుంది, చెప్పాలని ఉంటుంది. ఆయన నేను అర్థం చేసుకుంటూ ఉంటాం. నేను కలుస్తాను ఇట్లా అంటాను, ఆయన కలుస్తానంటే వెళ్ళిపోతాం. కానీ మాకు ఎప్పుడు ఈ వరద ప్రవాహంలో మేము దూరం అయిపోతాం ఇప్పుడు. కానీ ఇది జనం బలం మనకి ఒకసారి ఈ అభిమాన బలం మనకి చాలా అండ. కానీ ఒకసారి ఈ అభిమాన బలాన్ని ఒక వ్యవస్థీకృతం చేయడానికి మనోజ్ గారు లాంటి వ్యక్తులు ఎట్ ఎవ్రీ స్టేజ్లో చాలా అవసరం మీ అందరిలాగా. అంటే కొంతమందికి 100 మందిని కట్టగలిగే శక్తి ఉంటుంది, నాయకత్వం వహించగలిగే శక్తి ఉంటుంది. కొంతమంది ఒక లక్ష మంది, మనోజ్ గారు లాంటి వాళ్ళు ఒక ఉద్దానం లాంటి ఒక సమస్యకి మొత్తం ఇన్ని కోట్ల మంది ప్రజలకు ఒక పరిష్కారం ఇవ్వగలిగే ఒక పాలసీని పట్టుకురాగలరు. ఇక్కడున్న ఆడపడుచులు ఉన్నారంటే కూర్చోబెట్టి మీరు కనీసం ఒక తక్కువలో తక్కువ ఒక 100 మంది నుంచి ఒక 1000 మందిని కదిలించగలిగే శక్తి ఉండి ఉండొచ్చు మీకు. వీళ్ళని కలవటం నాకేమనిపిస్తుంది అంటే లీడర్షిప్ ఎట్ ఎవ్రీ టైర్, ప్రతి స్థాయిలో. ఇది నేను ప్రయత్నం చేద్దాం చేద్దాం అంటే మీరు అందరూ అనుకోవచ్చు కలవడు కలవడు అంటే మీరు physically it is impossible. Organisation బలం చేయాలి చేయాలంటే నేను ఈ మీటింగు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జనసేన పార్టీని నడుపుతున్నాను అంటే స్వచ్ఛందంగా భుజం మీద వేసుకున్న ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ వాళ్ళ వల్ల. అంటే నాకు ఎలా ఉండేదంటే బిగినింగ్లో పార్టీ పెట్టిన కొత్తల్లో వైజాగ్ వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, అనంతపూర్, కర్నూలు ఎటు వెళ్ళినా మీద పడి ఇలా కూర్చునే వాళ్ళు కాదు. అసలు ఉక్కిరి బిక్కిరిగా ఉండేది నాకు. అంటే నేను అనుకున్న భావాలు ఏంటి, వాస్తవాలు ఏంటంటే it is becoming a cinema function అయిపోయింది నాకు. అది నా మనసులో ఇక్కడికి వచ్చినప్పుడు నా మనసులో సినిమా ఉండదు. నేను రోడ్ల మీద వచ్చి చొక్కా మనిషి పోరాటం చేసిన సినిమా ఉండదు, పాలిటిక్సే ఉంటుంది. సినిమా చేసినప్పుడే సినిమా ఉంటుంది తప్ప నేను ఎప్పుడు అంత ఆ సినిమాని ఆ షార్ట్ వరకు చేస్తాను, తర్వాత వదిలేస్తాను, అంతమించి నా మైండ్లో ఉండదు. అలాంటి నాకు ఏదో చేద్దామని వచ్చిన వాడికి నాకు ఇదేమైపించాలో అడ్డంకి అయిపోయేది. సో నాకు ఆర్గనైజేషన్ అంటే నేను ఆర్గనైజేషన్ కావాలంటే ఒక రైట్ కమిటెడ్ ఇండివిజువల్స్ తెలియాలి. ఒక 10 మందిని ఏకతాటి పైన నడిపించగలిగే వ్యక్తులు కావాలి. అది వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి దాకా. కానీ ఆ మనుషులను నువ్వు ఎలా పట్టుకుంటావు? అన్న నీకోసం మేము ఇలా కోసుకున్నాం, బొట్లు పెట్టామంటే అది ఇండివిజువలైజ్డ్. కానీ నువ్వు 10 మందిని ఈ భావంతో చెయ్యి నువ్వు నువ్వు కట్టి పెట్టగలగాలి అంటే you need leadership capacity at every level. అది నాకు డెవలప్ చేయడానికి ఒకటి వల్ల కాదు అది. నాకు అంత శక్తి, నేను కొన్ని కోట్ల మందిని కదిలించగలిగే శక్తి ఉంది, కానీ కొన్ని కోట్ల మందిని వ్యవస్థీకృతం చేసే శక్తి నా ఒక్కడి దగ్గర లేదు. దానికి చాలా లెవెల్ ఆఫ్ అందుకని దాంట్లో భాగంగా మీ అందరిని పిలిచాను ఇక్కడికి. ఎందుకంటే ఎవరో ఒకడు 2000 అసలు అనుకుంటే, నాకు నిజంగా నేను ఈ రోజున మనస్ఫూర్తిగా నేను ఆనందిస్తున్నాను. దేనికంటే నేను పాలిటిక్స్లో ఓడిపోయినందుకు. నా కష్టాలు భగవంతుడిని ఎందుకు రుణపడి ఉంటానంటే నా కష్టాలు చూపించినందుకు. ఎందుకంటే కష్టంలో నా వాళ్ళు ఎవరో నా వాళ్ళు ఎవరు కాదో చెప్పారు భగవంతుడు. అంటే సో నాకు ఎందుకు మీరు ఇంత డియర్ అంటే, మీరు ఎందుకు గుండెకి దగ్గరగా ఉంటారంటే, మీరు నా సుఖాల్లో మీరు నా వెంట లేరు, నా కష్టాల్లో మీరు వెంట ఉన్నారు, మీరు వెన్నంటే ఉన్నారు. నాకు తెలుసు మీకు ఎంత కష్టంగా ఉంటుందో. మేము ఇంత గుండెల్లో పెట్టి నువ్వు 2019 నుంచి 24 వరకు ఎంత కక్షపూరితమైన ప్రభుత్వంలో తిరిగి నన్ను ఏది తీసుకొచ్చింది అంటే ప్రజల అభిమానం పట్టుకొచ్చింది. ఓడిపోయాను అంటే ఎలాంటి ఓటమి ఉంటుంది? చాలా అవమానకరమైన ఓటమి అది. దేనికి ఓటమి? వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ హీరోను వీటి గురించి కాదు. నేను ఓటమి ఎలా ఫీల్ అవుతానంటే, ఒక హీరోగా ఉండి ఆ అవమానం నేను ఫీల్ అవను. నేను ఓటమి ఎలా ఫీల్ అవుతానంటే, ఒక ఐడియాలజీని నమ్ముకొని బతికి, ఇప్పుడు సినిమాలు కూడా ఒక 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 పర్టికులర్ ఫ్రేమ్ వర్క్లో చేసేవాడిని, ఇప్పుడు వేరే చేయను నేను. అలాగే నేను బతికేది కూడా అలాగే బతుకుతాను. అలాగే నిర్ణయాలు తీసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది చూసేవాళ్ళకి, కానీ నేను తీసుకుంటాను అది. ఎందుకంటే నాకు చాలా ఖచ్చితమైన ఫ్రేమ్ వర్క్ ఉంది. నేను ఈ పని చేస్తాను, ఈ పని చేయను, ఈ పని ఎందుకు చేస్తానంటే నా కారణాలు నాకు ఉంటాయి. అది సహజంగా అది విత్ ఇన్ ఒక మన ప్రకృతి నియమాల మించే ఉంటుంది అది. అందుకని దాటి నేనేం చేయను ఇప్పుడు మన కట్టుబాట్లు కానీ. సో వీటిలో చేసుకుని వెళ్ళే కొద్దీ నాకు ఎలాంటి ఐడియాలజీ బతి ఉండేదంటే, నాకు మనందరికీ కూడా కులం ఫస్ట్ పుట్టాలి, ప్రతి ఒక్కరిని ఏదో కులంలో పుట్టాలి, ఏదో ఒక ప్రాంతంలో పుట్టాలి, ఏదో ఒక మతంలో పుట్టాలి. అరే అంటే మన ట్రెడిషన్స్, మన కల్చర్, మనం పూజించే భగవంతులు, దేవుళ్ళని దండం పెట్టుకుంటాం. కానీ ఇవి కాన్ఫ్లిక్ట్ అయిపోయినప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ దాటి ఆలోచిస్తాం. అసలు అందరం కలిసి ఉండాలంటే, మనుషులు కొట్టుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అది ఇండివిజువలైజ్ బతుకుతాం, చేస్తాం. వాటి నుంచి నేను బతికి బతికి ఈ 7 మన ఒక పొలిటికల్ పార్టీని ఏ భావంతో కట్టిపెట్టాలి? మీరు ఎనీ రీజనల్ పార్టీని మీరు చూడండి, నేను కూడా చెప్పాను, ఎనీ రీజనల్ పార్టీ మీరు చూస్తే యూపీ కానీ, బీహార్ కానీ, ఆర్ మీరు తమిళనాడు చూసినా, ఇంక్లూడింగ్ మన తెలంగాణలో చూసినా ఏ పార్టీ అయినా సరే, ఎనీ పొలిటికల్ పార్టీ, మాకు అన్యాయం జరిగింది, కొన్ని మా వర్గాలకి అన్యాయం జరిగింది, లేదంటే మా ప్రాంతానికి అన్యాయం జరిగింది, వీటి నుంచే పడుతుంది. బట్ నేషనలిస్ట్ పార్టీ నేషనల్ పర్స్పెక్టివ్ తోటి చూస్తారు. జనసేన నేను అనుకుంది ఏంటంటే మోర్ దెన్ నేషనల్ హ్యూమనిస్టిక్ పర్స్పెక్టివ్లో పెట్టాను. అఫ్ కోర్స్ నేషనల్ ఉంది, కానీ అన్నిటికీ మంచి అల్టిమేట్ మానవత్వం. కానీ మానవత్వాన్ని అచీవ్ చేయాలంటే ముందు ఈ చాలా లేయర్లు అర్థం చేసుకోవాలి. దానికోసం డబ్బులు, నేను పార్టీ పెట్టాలి అని నేను అలిగినప్పుడు డబ్బులతో కట్టి పెట్టలేము. వేల కోట్లు ఉంటే మనుషుల దగ్గరికి రారు. ఎలా కట్టి పడేస్తాం? రోజుకి 300 ఇస్తాం, రోజుకి 600 ఇస్తాం అంటే రారు. సైద్ధాంతిక బలం, ఏ సిద్ధాంతం ప్రతిపాదించాలి, అది ఏమై ఉండాలి, ఎలాంటి సైద్ధాంతిక బలం ఉండాలంటే, ఎలాంటి ప్రతిపాదన ఉండాలంటే, అది బతికిన అది సైద్ధాంతిక బలం, సిద్ధాంతాలు ఏంటంటే నీకు పనికొచ్చే సిద్ధాంతాలు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి వీళ్ళు మాట్లాడితే, నిన్న రేపు మాట్లాడబట్టి still I share it with, రేపు ఎలాగ మాట్లాడతాం. కమ్యూనిజం నేను చదివాను, కార్ల్ మార్క్స్ కానీ, లేదంటే ఫేబియన్ డెమోక్రసీ కానీ, ఈ సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ కానీ, రామ్ మనోహర్ లోహియా గారి కానీ, ఇవన్నీ నేను ఫార్మేటివ్ ఇయర్స్లో చదివాను. కరెక్ట్గా చెప్పాలంటే నా పొలిటికల్ ఐడియాలజీ, నా political by the age of 21 I have arrived to this point. కానీ దాన్ని ప్రాక్టికల్గా చేయడానికి నాకు టైం పట్టింది, చూసుకోవడానికి, పని చేస్తే లేదని చేయడానికి. ఇప్పుడు నేను పెట్టిన 7 ప్రతిపాదనలు కూడా సైద్ధాంతిక ప్రతిపాదనలు కానీ మనం పాటించే కానీ చాలా టైం టెస్టెడ్. ఇది నా అనుభవంలో నుంచి, అందరి అనుభవం నుంచి తీసుకొని బతికిన ఇవన్నీ. సో ఇది పెట్టుకున్న తర్వాత పని చేస్తాయా లేదా అని పెట్టుకున్నప్పుడు ఓటమి ఎందుకు వచ్చిందంటే, ఓటమి ఓడిపోయిన తర్వాత అందరికీ బలం ఉండి ఇలాంటి పిచ్చి సిద్ధాంతాలు పెట్టి నీకు గెలుపు రాదు, పొలిటికల్ గెలుపు రాదు, you have to play with caste, you have to play with region, you have to play with this, ఇట్లా ఇట్లా మాట్లాడుతుంటే నేను 2019 ఓడినప్పుడు అందరు నవ్వుతారు, నాకు తెలుసు, నా హ్యూమిలియేషన్ లేదు. సైద్ధాంతిక బలం ఉండి బతికినోడు ఓడిపోయాడు ఏంటి? వ్యక్తిగా నాకు ఎంత బలవంతున్నో పార్టీ పెట్టిన తర్వాత అంత బలహీనత వచ్చేసింది నాకు. నా వెనకాల నవ్వులు వినిపించి ప్రెస్ మీట్కి వెళ్తుంటే ఓడిపోయిన తర్వాత మంగళగిరి ఆఫీస్, మన విజయవాడ ఆఫీస్లో నాకు అందరి ముఖాలు కనిపిస్తుంది, ఇలా కూర్చుంటా ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. వాళ్ళు అనుకున్నారో లేదో కూడా నాకు తెలియదు, నా ఊహేమో. కానీ అంటే వీడు ఓడిపోయినప్పుడు వీడి ముఖం ఎలా ఉంటుంది? నేను అదృష్టవశాత్తు 2009లో చూశాను. 2003లోనో 2లోనో ఎప్పుడో నేను ఒక సినిమా తీసినప్పుడు అది పోయినప్పుడు చూశాను.
సినిమాలోకి రాకముందు చూశాను. సో నాకేముంటుందంటే మ్యాక్సిమం ఏముంది, I have come, ఇంత దూరం వచ్చాం, ఫెంటాస్టిక్, ఇంకొక అనుభవం అనుకుంటాను. సో నేను ఇవన్నీ పెట్టుకొని చూసిన తర్వాత నాకు ఒకటే ఏమనిపించిందంటే, నాకేమనిపించింది, ఎందుకు అవమానం అందరికి బాధపడుతూ ఉన్నారు. నా కష్టం ఎక్కడ వచ్చిందంటే ఓడిపోయిన తర్వాత నేను ఎలా సర్దుకుంటానో అది పక్కన పెట్టండి, మిగతా వాళ్ళు వాలిపోయిన ముఖాల్ని లేపడానికి నాకు అలసట వచ్చేసింది. అసలు they take it as an insult. పాలిటిక్స్లో అవమానాలు ఉండవు, ఎప్పుడు అడుగు ముందుకే ఉంటుంది అంతే తప్ప మీకు అవమాన భారాలతో ఉన్నప్పుడు పాలిటిక్స్ నాకు రాకూడదు. అవమాన భారాలు పడేవాడు, ఆశలతో నిండిపోయినవాడు ముందుకెళ్ళాడు. ఆశయాలు గుండెల్లో నింపుకున్నవాడే ముందుకెళ్ళగలడు. ఆశయాల్ని కష్టపడి ముందుకు తీసుకెళ్ళగలి, తట్టుకొని కష్టాలను అధిగమించి వెళ్ళగలిగేవాడు నిలబడతాడు. అంత కష్టం ఒక దాన్ని పట్టుకు. సో ఈ విజయం పార్టీని మీరు అందరూ ఈరోజు ఇందాక మీకు చెప్తా ఉన్నాను, నేను ఎమ్మెల్యేలతో మాట్లాడాను, ఎంపీలతో ఉన్నాను, ఎమ్మెల్సీలు, ఇవన్నీ చైర్మన్స్, ఇంతమంది మాట్లాడుతూ ఉంటే మీరు ఇదే 2019లో మనం ఏం మాట్లాడేవాళ్ళం, మన కార్యకర్తలుగా నాయకులుగా మాట్లాడుకునేవాళ్ళం అంతే. బట్ టుడే మనం ఇదే మన పక్కన కూర్చున్న మనోహర్ గారు 2019లో ఆయన కేవలం ఒక PSC chairman or former speaker, but today he is civil supplies minister ఆయన. So he has a say, he has a say in the government. Janasena this what, ఇదే కదా బలం అంటాను. నేను నిన్న ఏం చెప్పానంటే, ఇప్పుడు మనం ఏం చేసుకోవాలని ఆలోచిస్తున్నారు అందరూ అధికారంలోకి రాగానే ఏం చేద్దామని ఆలోచన అందరూ మర్చిపోయారు. చాలా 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 కష్టం ఇది. ఇప్పుడు మీరు ఒక మన అధికారంలోకి వచ్చింది, ఏం చేస్తాం అధికారంలోకి వస్తే? ఇప్పుడు నాకేంటి సడన్గా నాకు కూర్చోబెట్టి నాకేం వస్తుంది, నాకు బాధ్యత, అధికారం అంటే ఆ బాధ్యత మర్చిపోయాం అందరం. Any power, any position is a responsibility. నాకు అందరూ అది మర్చిపోయాం. సో నేనేం చెప్పానంటే, ముఖ్యంగా ఎవరి మీదైతే మన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ నాయకులు కానీ అందరికీ ఏం చెప్పానంటే, నిన్న మీరు 21 మంది ఇద్దరు ఎంపీ ఎమ్మెల్సీలు కానీ మీరు రాష్ట్రం మొత్తం మీకు రిప్రజెంట్ చేయాల్సిన ఇద్దరు ఎంపీలు, రాష్ట్రం మొత్తంలో ఉన్న జనసేన తాలూకు వ్యక్తులు మీరు రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళ బాధలు వినాల్సిన అవసరం ఉంది. సో మీ గెలుపు కేవలం అది మీ ఒక్కళ్ళ కోసం గెలుపు కాదు, మా ఇంతమంది కోట్లాది మంది జనం వచ్చి నిలబడ్డారు. ఈ కోట్లాది మంది జనాన్ని స్ఫూర్తి రగిలించారు చూసారు, అది మీరు మీరు మీలాంటి వ్యక్తులు అన్ని స్థాయిలు ఉంటేనే రగిలింది.
మనకి తెలంగాణ బార్డర్లో నేను వచ్చేసి నేను ఆపుతుంటే గత ప్రభుత్వం నన్ను ఎవరు రక్షించగలిగారు? పోలీసు వేర్లు, పోలీసు ఆపడానికి ప్రయత్నం చేస్తాను, నన్ను ఎవరు రక్షించారు? మీరు రక్షించారు. ప్రతి ఊర్లో వాళ్ళు కనీసం పొలిటికల్ పొజిషన్స్ కూడా లేవు. ఇంకా దారుణం ఏంటంటే జనసేన మెంబర్షిప్ కూడా లేదు కొంతమంది, కానీ వాళ్ళకి అభిమానం ఉంది. వాళ్ళు ఎలా వచ్చారంటే బయటికి, ఇంకా ఆడపిల్లలు నైటీల్లో వచ్చేసారు పక్క ఊళ్ళ నుంచి, ఇంకొకళ్ళు చంటి బిడ్డలు వేసుకుని వచ్చేసారు, ఇంకొంతమంది మరి ఎట్లా ఉన్నారు రాత్రుల పూట అట్లా ఉన్న పళాలు వచ్చేసారు అర్ధరాత్రి 1 గంట 2 గంట కంటే. నాకు ఏ పదవి దీనికంటే ఎక్కువ అనిపిస్తుంది. I'm grateful. ఇదే నోవాటెల్లో మనం కూర్చుంటే 1 గంట 2:30 కొడికి ఒకవైపు పోలీసులు కొడుతుంటే ఇటు ఒక అలలాగా ఇటు వెళ్ళిపోతారు, ఇటు అట్నుంచి కొడితే ఇటు వస్తే ఇటు వెళ్ళిపోతారు తప్ప, కానీ మేము అటుకు తిరుగుతాను, మేము వదలదు. సో నేను what we have achieved is the strength of democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు మేము నిలబడితే ఎవరైనా తగ్గాల్సిందే. That's the strength. ప్రతి ఒక్కరు చేస్తారు. ఒక ప్రాంతీయత భావంతో చేయొచ్చు, ఒక కుల భావనతో చేయొచ్చు, కానీ జనసేన ప్రజాస్వామ్య విలువల కోసం పాటుపడితే ఆ జనం వచ్చారు. దాని కులం ఎక్కడుంది, మతం ఎక్కడుంది, ప్రాంతం ఎక్కడుంది? This is the strength of Janasena ideals. ఎందుకు ఐడియల్స్ అంత బలపడ్డాయంటే, ఒకడు కొన్ని సిద్ధాంతాలను నమ్మి బతికేస్తే దానికి వచ్చే బలం అది. నేను ఎందుకు ఇంత బలంగా చెప్పగలను? నేను బతుకుతాను ఇవన్నీ. మీరు నన్ను ఏదైనా క్వశ్చన్ వేసి మొన్న రాజ్దీప్ సర్దేశాయ్ గారి మీటింగ్లో కూడా అడుగుతా ఉన్నాను, ఏదో మాట్లాడుతాను, ఎందుకు బెదరను చెదరను అంటే నేనేమి ఫాల్తుగా చెప్పను, అవి నేను బతుకుతాను మాట. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, ఈ నిర్ణయాన్ని ఎందుకు అట్లా చేసావంటే నేను చెప్తాను, నా దగ్గర I have a proper reasoning. So ఇవన్నీ నేను చేసుకునే ప్రాసెస్లో పార్టీని ఇక్కడ దాకా తీసుకొచ్చాను. మేము మొన్నదాకా అందరికీ ఏం చెప్పానంటే, ఈ మీటింగ్ ముందు మీరు కలుసుకోవట్లేదు, అధికారులు కలుసుకోవట్లేదు. ఫస్ట్ నాకు అడ్మినిస్ట్రేషన్ నాకు తెలీదు, అడ్మినిస్ట్రేషన్ చదవటం వేరు. నేను 100 పుస్తకాలు తిరిగేస్తాను. స్విమ్మింగ్ని నేర్చుకోవడం అనమాట. స్విమ్మింగ్ కోసం పుస్తకాలు చదివితే అర్థం వద్దు, ఇది ఇలా పెట్టాలి, ఈ చెయ్యి ఎట్లా అనాలి, ఈ రెండు కాళ్ళు ఇలా కొట్టాలి. కానీ దిగిన తర్వాత కదా నీకు అర్థం అవుద్ది, ఇది కొడితే ఇది ఆగిపోద్ది, ఇది కొడితే ఇది ఆగిపోద్ది. అందుకని ఏం చేయాలి దీనికి, ఓహో అడ్మినిస్ట్రేషన్ నాకు అలా అయింది అంటే ఎంతో కొంత ఆ శారీరక బలం అలా పని దుర్బలం ఉన్నా కానీ మా శారీరక బలం ఉండి కూడా నేర్చుకోవాలంటే it take some time. ఆ అడ్మినిస్ట్రేటివ్ మనకి స్విమ్మింగ్ లాంటిది కంపేర్ చేసుకుంటే అది నువ్వు కూర్చొని ఈత కొట్టి దాన్ని నిలబడటానికి ఇంత టైం పట్టింది నాకు, 7-8 మంత్స్. ఈలోపు మన వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఇటు వదిలేసాడు, పార్టీని వదిలేసాడు, అసలు పట్టించుకోవడం మానేశాడు, ఇవన్నీ ఉంటాయి.
కాకపోతే ఏమైపోయిందంటే, ఎందుకు మీరు అనుకోవచ్చు ఎందుకు లీడర్షిప్ తయారు చేయలేదంటే, లీడర్స్ ఎక్కడి నుంచి తయారవుతారు? నేను మనోహర్ గారికి I given him the responsibility of a political affairs committee. అట్లాగా కింద స్థాయిలో ఇద్దామంటే సార్, నేను మా మనోహర్ గారు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, ఎందుకు సార్ మనం వెంటనే చేసేద్దాం అది అంటే, సార్ స్థాయి సత్తా లేకపోతే లీడర్షిప్ ఇవ్వకూడదు sir. I'm very clear this time. ఒక వార్డు స్థాయి నాయకుడి నుంచి జనరల్ సెక్రటరీ దాకా if someone is not capable, I don't want to put them in that position. I'm very clear about. అంటే ఎందుకంటే, ఎందుకు నేను చెప్తున్నాను, నేను నలిగాను కదా, I'm time tested. నన్ను ఎందుకు నమ్మాలి జనం? వీళ్ళకి ఓటు వేయాలి, మన కూటమికి ఓటు వేయాలి, ఎందుకు నమ్మాలంటే వీడి నేను నిన్న చెప్పాను, నా సన్నిహితులు ఒకళ్ళు చెప్తూ ఉంటారు సినిమాకి సంబంధించి. అంటే సినిమా నా జీవితం ఎలా ఉంటుందో చెప్తాను మీకు. ఏది నేను అనేది సినిమా యాక్ట్ అవ్వకముందు స్ట్రగుల్ అయ్యింది పెద్ద పెద్ద.